నేటి rasi phalalu ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈరోజు ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. నిరుద్యోగులు నూతన ఉద్యోగ అవకాశాలను పొందుతారు. అలాగే మిత్రులతో దైవసేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ధనుసు రాశి వారు దీర్ఘకాలిక వివాదాల నుండి బయటపడతారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారం ప్రత్యర్థులను సైతం మిత్రులుగా మార్చుకొని మంచి లాభాలను గడిస్తారు. ఇక నూతన వస్తు వాహన యోగం అనేది కనబడుతుంది. విలువైన గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. ధనుసు రాశి వారు ఈరోజు ప్రముఖుల పరిచయం వలన ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ఇక ఈరోజు ఎవరైతే విదేశీయానం చేయాలనుకుంటున్నారో వారికి వీసా సౌలభ్యం అనేది లభిస్తుంది. ఇక ధనుసు రాశి వారు ఈరోజు ధనాదాయం బాగుండడం వలన రుణాలను తీర్చగలుగుతారు. సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో వారికి ఉన్నత స్థాయి ఉద్యోగం లభించే అవకాశం కనిపిస్తుంది. తప్పకుండా పట్టుదలగా ప్రయత్నించండి. ఇక ఈరోజు ధనుసు రాశిలోని మహిళలు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. ఇక భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను అనూహ్యంగా దక్కించుకోగలుగుతారు. ఇక ఈరోజు ధనుసు రాశి వారికి ఆర్థిక విషయాలలో విజయం అనేది సాధిస్తారు. ఇక ఆస్తి పంపకాలలో ఆస్తి లాభ సూచనలు కనబడుతున్నవి. అలాగే అన్నింటా కార్యసాధన అనేది లభిస్తుంది. కార్య విజయాన్ని పొందుతారు. ఇంట్లో పండుగ వాతావరణం అనేది నెలకొంటుంది. వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి వివాహం నిశ్చయమయ్యే శుభ రోజుగా చెప్పవచ్చు. అలాగే ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఇక భూమిని, గృహాన్ని కొనుగోలు చేస్తారు. అలాగే ఈరోజు మీ ఖ్యాతి మరింత పెరుగుతుంది. విచిత్రమైన సంఘటనలను ఎదుర్కొంటారు. అలాగే ఈరోజు ప్రత్యర్థులను సైతం అనుకూలంగా మార్చుకునడంలో విజయాన్ని సాధిస్తారు. అలాగే ఈరోజు కావలసిన ధనం చేతికందడం వలన అవసరాలు తీరిపోతాయి. అలాగే ఈరోజు కుటుంబంలో అందరితోనూ సఖ్యతగా మెలగడంతో మంచి పేరును పొందుతారు. అలాగే ఈరోజు వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలలో మరింతగా లాభాలు అనేవి లభిస్తాయి. కొత్త పెట్టుబడులు కూడా అందుతాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఒక ముఖ్య సమాచారం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. పారిశ్రామికవేత్తలకు, క్రీడాకారులకు విదేశీ పర్యటనలు చేసే అవకాశం వస్తుంది. ముఖ్యంగా విద్యార్థులు అనుకున్న ఫలితాలు సాధించడంతో ఉత్సాహంగా ఉంటారు. అలాగే ఈరోజు ధనుస్సు రాశిలోని మహిళలకి శుభవర్తమానాలు అనేవి అందుతాయి. ఇక ధనుస్సు రాశి వారికి అదృష్ట రంగులు పసుపు మరియు తెలుపు, ప్రతికూలమైన రంగు నలుపు, అదృష్ట సంఖ్య 3. ధనుసు రాశి వారి ఈరోజు గణేశాష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.